నిన్నటి ఎపిసోడ్లో ఆ కూతురికి ఎటువంటి కష్టం తెలియకుండా పెంచాలని ఆ తండ్రి నిర్ణయం తీసుకున్నాడు. మరి ఈ రోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో మీరు తెలుసుకోవాలి కదా. ఆ తండ్రి కోరిక ఆ భగవంతుడు తీర్చేశాడండి. ఆ కూతురు పెట్టిన కొన్ని రోజులకే, మేబీ నెలల్లోనే ఆయనకి ఒక మంచి ఉద్యోగం వచ్చింది, జీతం పెరిగింది. ఆ కుటుంబంలో తల్లి, తండ్రి, ఓ చిన్న బిడ్డ చాలా హ్యాపీగా జరిగిపోతుంది. వాళ్ళ సంతోషానికి అవధుల్లేవు. మా ఇంట్లో లక్ష్మీదేవి పుట్టింది, మాకు ఇంకే లోటు లేదని ఆ పాపని అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. ఇంకొన్ని రోజులు, 1 ఇయర్ కూడా కాలేదు, ఆయనకి ఇంకొక పెద్ద అవకాశం వచ్చింది. ఒక పెద్ద ఆయన వచ్చి, నా వ్యాపారాలన్నీ నీకు అప్పచెప్తాను, నా వ్యాపారాలన్నీ నువ్వే చూసుకోవాలని చెప్పి ఆయనకి ఇంకొక పెద్ద అవకాశం వచ్చింది. కూతురు పుట్టిన వేళ విశేషం ఆ తల్లిదండ్రులకి బాగా కలిసి వచ్చింది. అంచెలంచెలుగా ఎదుగుతున్నారు, చాలా సంతోషంగా ఉంది. పాపకి రెండో సంవత్సరం వచ్చింది. సంతోషంగా ఉంటున్న కుటుంబంలోకి అనుకోకుండా ఇంకొక నాలుగో వ్యక్తి వచ్చారు. అది ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నారా? రేపు ఎపిసోడ్లో చూద్దాం.